జై తెలంగాణ.
జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ జోనల్ కమిషనర్ గారు, గౌరవ కార్పొరేషన్ చైర్మన్లు, కార్పొరేటర్లు, సివిల్ సప్లై అధికారులు, ఇతర జూబ్లీహిల్స్కు సంబంధించినటువంటి పెద్దలు, అమ్మలు, అక్కలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఒకవైపు శ్రావణ శుక్రవారం, మరొక వైపు నమాజ్ చేసుకునే జుమ్మా. తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరి ఆశీర్వచనంతో ఎన్నికైన తర్వాత పేదల కష్టాలను తీర్చాలనే ఆలోచనతో ఉప ఎన్నికలు ఉంటే మాత్రమే ఇతర సోదరులు చెప్పినట్టుగా మీరు రేషన్ కార్డులు ఆరు లక్షలు ఇస్తే ఐదు లక్షలు రద్దు చేసిన విషయం కూడా లెక్కకు చెప్పాలి. అదేవిధంగా హుజురాబాద్ ఉప ఎన్నికలో, నాగార్జున సాగర్ ఉప ఎన్నికలో ఉంటే రేషన్ కార్డు ఇచ్చుండొచ్చు. కానీ నిన్నటి దాకా హైదరాబాద్ బోనాల పండుగ, ఇప్పుడు రేషన్ కార్డుల పంపిణీ పండుగ జరుగుతా ఉంది.
మొన్నటి దాకా పల్లెలలో రైతు భరోసా పేరు మీద తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చిన పండుగ జరిపినాం. అదే విధంగా వంద నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గానికి మూడు ఐదు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి పది సంవత్సరాలుగా కోట శ్రీనివాసరావు కోడి గట్టి కింద చికెన్ తినిపించినట్టుగా మేము డబుల్ బెడ్రూమ్ ఆశ చూపెట్టలే. ఇవాళ మేము మాటలతో అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ పేద ప్రజల ఆశీర్వచనంతో వచ్చిన తర్వాత ఇలా నలభై ఎనిమిది గంటల్లోనే ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని తీసుకున్నాం ఐదు నుంచి పది లక్షలకు. తెలంగాణ అక్క చెల్లెలకు చెప్పినట్టుగా ఉచితంగా బస్సు సౌకర్యాన్ని కల్పించడం. మొన్ననే వారం రోజుల కింద రెండు వందల కోట్ల మహిళల ప్రయాణ మైలురాయిని దాటి ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల లబ్ధి నా అక్క చెల్లెలకు ఇచ్చినటువంటి యొక్క ఈ ప్రభుత్వం ఇది. ఎన్నడైనా ఊహించినామా? పెద్దలకు మాత్రమే పరిమితమైనటువంటి సన్న బియ్యం, కొంతమంది ధనవంతులు మాత్రమే తినే సన్న బియ్యం ఇలా మన ఇంటికి రేషన్ దుకాణం ద్వారా వస్తా ఉంది. ఇది ఎంత పెద్ద మార్పు ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. పేద ప్రజల ఇళ్ళల్లా ప్రతి నెల రాగానే కరెంటు బిల్లు ఎట్లా కట్టాలనే తపన, కరెంటు బిల్లు కట్టడానికి సంబంధించి రెండు వందల లోపల యూనిట్ల కరెంటు కాల్చుకుంటే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఇస్తున్నటువంటి గొప్ప ప్రభుత్వం ఇదే వాటి సందర్భంగా మనం చేస్తున్నా. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, సన్నబియ్య భోజనం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, అరవై వేల ఉద్యోగాలు మొదటి సంవత్సరమే, ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్న ఈ ప్రభుత్వాన్ని మీరంతా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించమని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. అందరికీ ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తాం. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి కూడా ఆనాడు ప్రభుత్వం కొన్ని ఇల్లు కట్టింది. ఉప్పల ఉపాధి ఉంటే ఉప్పల ఉద్యోగం చేసుకుంటే కొల్లూరులో పోయి కట్టిరు. మేము అట్లా చేయం. మేము ఎక్కడైతే ఉపాధి ఉందో ఆ ఉపాధి చేసుకుంటూ అక్కడ నివాసం ఇచ్చే విధంగా మా ప్రభుత్వం కార్యాచరణ తీసుకుంటుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామనే మాట మనం చేస్తా ఉన్నా. మహిళా సంఘాలకు పావులా వడ్డీకి సంబంధించి అనేక కార్యక్రమాలు తీసుకుంటాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు చేసినాం. ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు కొనసాగుతా ఉన్నాయి. ఇలా ఏదో ఉప ఎన్నిక పొద్దున ఈ ప్రోగ్రాం పెట్టుకుందాం అనుకున్నా. ఉప ఎన్నిక కొరకు పెడుతున్నారని ఎవరంటారో మనకు అటువంటి అపవాదు ఉండద్దు. పొద్దున ఖైరతాబాద్ నియోజకవర్గం, దాని తర్వాత సికింద్రాబాద్ కంటోన్మెంట్, ఇలా జూబ్లీహిల్స్, రేపు ముషీరాబాద్, దాని తర్వాత అంబర్పేట్, సికింద్రాబాద్ నియోజకవర్గాలు, ఎల్లుండి అక్కడే. ఈ విధంగా పదిహేను నియోజకవర్గాల్లో మొన్నటి దాకా బోనాల పండుగ, ఇవాళ రేషన్ కార్డుల పంపిణీ పండుగ జరుగుతుంది అనే వాటి సందర్భంగా మనం చెప్తాం.
నేను అడుగుతున్నా, ఎవరైనా జవాబు చెప్పదలుచుకుంటే ఇలా మేము ఈ నియోజకవర్గంలో ఐదు వేల ఐదు వందల రేషన్ కార్డు ఇవాళ ఇస్తున్నాం. ఇక్కడ పది సంవత్సరాల ఎన్ని రేషన్ కార్డు ఇచ్చినో ఎక్కడ బహిరంగ చర్చ పెడితే అక్కడికి మా నాయకత్వం రావడానికి సిద్ధంగా ఉంది. ఎవరొత్తదో రమ్మని, మాజీ మంత్రుల్ని, కార్యనిర్వాహక అధ్యక్షుని, ఎవరికి వస్తే వాళ్ళ ముందట మేము పది సంవత్సరాలు మీరు ఎన్ని ఇచ్చినో మేము ఎన్ని ఇచ్చినామో చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మా ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా గౌరవ కార్పొరేటర్ గారు చెప్తే కూడా అర్హత ఉంటే ఇస్తా ఉన్నాం. ఇవాళ కూడా ఎవరైనా అర్హత మిస్ అయి రాకుంటే, కార్డు రాలేకపోతే అప్లికేషన్లు పెట్టుకొని ఇయ్యాల కూడా రేషన్ కార్డు ఇస్తాం. రేషన్ కార్డు ఉప ఎన్నిక కొరకు, పండుగ కొరకు, లేదా ఇంకో కారణం మీద రాజకీయ లబ్ధి కొరకు ఇచ్చేది కాదు. ఇది నిరంతర ప్రక్రియ. ఇవాళ ప్రారంభమైన రేషన్ కార్డుల పంపిణీ మా ప్రభుత్వం మీ ఆశీర్వచనంతో ఉన్నంత కాలం ఎవరికి రేషన్ కార్డు అవసరం పడితే వాళ్ళ అప్లికేషన్ పెట్టుకోండి, వాళ్ళకి ఇచ్చే బాధ్యత మాది. అంతేకాదు, కొత్తగా కుటుంబ సభ్యుడు వస్తే కూడా వాళ్ళ రేషన్ కార్డు పేరు ఇంక్లూడ్ చేయలే, వాళ్ళ పేరు నమోదు కాలే. నా కొడుకు పుట్టిండు, నా కొడుకు పెళ్ళై కోడలు వచ్చింది, నాకు బిడ్డ పుట్టింది, నా వాళ్ళ పేరు నమోదు చేయమంటే కూడా నమోదు చేయనటువంటి దుస్థితి మనం ప్రత్యక్షంగా చూడలేదా? ఇవాళ మనం మాట్లాడితే ఎట్లయితే ప్రజల ముందు మనం అపాలు పాలు కావద్దు కదా. పది సంవత్సరాలని మళ్ళీ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇదే జూబ్లీ హైదరాబాద్ లా, హైదరాబాద్ జంట నగరాల ఇవాళ యాభై ఐదు వేల రేషన్ కార్డులు ఈ ప్రభుత్వం వస్తా ఉంది. అలా యాభై ఐదు వేల రేషన్ కార్డులే కాక రెండు లక్షల ముప్పై వేల కొత్త యూనిట్స్ పేర్ల నమోదు చేసే కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. సగటున ప్రతి అప్లికేషన్ సిబ్బంది ఇబ్బంది అయితే కలెక్టరేట్, సివిల్ సప్లైను, జిహెచ్ఎంసీని సమన్వయపరిచి యుద్ధ ప్రాతిపదికన. ఎందుకంటే మొన్నటి నెల పద్నాలుగు తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు తుంగతుర్తిలో రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ స్టార్ట్ చేసిండ్రు. అప్పటి నుంచి నిరంతరంగా అన్ని గ్రామాల్లో అంతటా రేషన్ కార్డుల పంపిణీ జరుగుతూ ఉంది. ఇవాళ హైదరాబాద్ లో శ్రీకారం చుట్టినాం. హైదరాబాద్ లో ఇంకా కూడా ఎవరైనా పేద ప్రజలు రేషన్ కార్డు రాలేదనుకుంటే మీరు తప్పకుండా అప్లై చేసుకోండి. మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రజాపాలన ప్రభుత్వం పేదలందరికీ రేషన్ కార్డు ఇస్తుంది, ఆరు కిలోల సన్న బియ్యం ఇస్తుంది. అది టీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ, ఎంఐఎం, కాంగ్రెస్ అనేది రేషన్ కార్డు అర్హతకు సంబంధం లేదు. ఆ అర్హత వాళ్ళు పేదవాళ్ళై తెల్ల రేషన్ కార్డు అర్హత ఉంటే సరిపోతుందని కోరుతా ఉన్నాం. ఇలా మెడికల్ క్యాంపులు పెడతా ఉన్నాం, జాబ్ మేళాలు పెడతాం, ఈ వాడ సమస్యల్ని పరిష్కరిస్తాం. పది సంవత్సరాలు నిర్లక్ష్యమైన జూబ్లీ హిల్స్ అధికారంలో ఉన్న పార్టీ పక్షాన తప్పకుండా ఆశీర్వదిస్తే భవిష్యత్తులో జూబ్లీ హిల్స్ హైదరాబాద్ ఆదర్శ నియోజకవర్గంగా తీర్చి కూడా దిద్దుతాం బాధ్యత. మొన్ననే మేము ఎవరో ఉప ఎన్నిక కోరుకోలే, అనారోగ్యం, ఆకస్మిక పరిస్థితి. కంటోన్మెంట్లో ఉప ఎన్నిక జరిగింది, అక్కడ ఒక యాక్సిడెంట్ డెత్ అయినా అక్కడ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించారు. మేము ఆశీర్వదించడం అడుగుతాం, ఇది రాజకీయ సభ కాదు, కానీ సందర్భం వస్తే పేద ప్రజలకు న్యాయం చేసే సందర్భంగా తప్పకుండా ప్రజల ఆశీర్వచనం తప్పకుండా కాంగ్రెస్ ఉండాలని కోరుకుంటాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇది, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన, ప్రజల ఆశీర్వదించిన తర్వాత అధికారంలోకి వచ్చినాం. తప్పకుండా భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తాం. ఇవాళ హైదరాబాద్లో కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య కావచ్చు, ఫ్లైఓవర్లు కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, విద్యుత్ స్ట్రీట్ లైట్స్ కావచ్చు, పార్కుల నిర్వహణ కావచ్చు, మహిళా సంఘాలను బలోపేతం చేసి వారికి అన్ని రకాల ఆర్థికంగా ఎదగడానికి కావచ్చు, యువకులకు సంబంధించిన అంశాలు కావచ్చు, లేదా పేద పిల్లలు చదువుకునే అనేక హాస్టళ్ల మెస్ ఛార్జీలు పెంచడం కావచ్చు, అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆలోచన చేయండి. ఇవాళ ఈ రేషన్ కార్డులు ఒక జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి వస్తే ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు రేషన్ కార్డులు ఈరోజు పన్నెండు వేల రెండు వందల డెబ్బై ఆరు మందికి. మొత్తంగా ఇప్పుడు జూబ్లీహిల్స్ లో యాభై ఆరు వేల తొమ్మిది వందల నలభై ఒక్క రేషన్ కార్డులు ఉంటే ఒక రెండు లక్షల పదివేల మందికి ఇలా ఆరు కిలోల బియ్యం ఇస్తున్నటువంటి ఘనత ఈ ప్రజాపాలన ప్రభుత్వం. రెండు లక్షల పదివేల మంది జూబ్లీహిల్స్ నియోజకవర్గ అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు, వారి కుటుంబ సభ్యులకు ఆరారు కిలోల సన్న బియ్యం ఇస్తా ఉంది. గతంలో బియ్యం ఇస్తే వాటిని ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇవాళ సన్న బియ్యం పోయి తెచ్చుకొని వండుకొని ఆనందంగా ఆశీర్వదిస్తున్నటువంటి దినం ఇది. తేడా గమనించండి. ప్రజలతోటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన పేరు మీద ఏ విధంగా ప్రజాస్వామికంగా పరిపాలిస్తుందో ఆలోచన చేయండి. గతంలో అధికార పార్టీ మంత్రులు వస్తే కాంగ్రెస్ కార్పొరేటర్లు, కాంగ్రెస్ నాయకులు అరెస్ట్ చేసేటువంటి సంస్కృతి ఉంది. ఇలా మేము వేదిక మీద కూర్చొని అడుగుతున్నాం, మాట్లాడిస్తున్నాం, అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలా this is democracy, ఇది ప్రజాస్వామ్యం. కాబట్టి దయచేసి ప్రజాస్వామ్యానికి సంబంధించిన అవకాశాన్ని వినియోగించుకొని ఇంకా ఎవరికైనా అర్హత ఉంటే మంత్రి గారు ఇది ప్రజాస్వామ్యంలో రాజ్యాంగంలో ప్రమాణం చేసినాం, వీళ్ళకి రేషన్ కార్డు ఏమని అడగండి ఇస్తాం, వీళ్ళకి ఇల్లు ఏమని అడగండి ఇస్తాం, ఈ గల్లీలో సమస్య ఉందని అడగండి ఇస్తాం. తప్పకుండా మా బాధ్యత, ఈ ప్రభుత్వం బాధ్యత. అభివృద్ధి కాల రాజకీయం లేదు, ప్రజా సమస్యలు పరిష్కరించడంలో రాజకీయం లేదు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మొన్నటి దాకా ఊర్లలో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లతో రైతుల పండుగ చేస్తే, దాని తర్వాత ప్రతి ఊర్లో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చి ఇందిరమ్మ ఇళ్ళ పండుగ చేస్తే, నెల రోజులు ఆషాఢ మాస బోన ఆషాఢ మాస బోనాల పండుగ చేస్తే, ఇగో ఇవాళ రేషన్ కార్డు పండుగ జరుగుతోంది. ఇది కాంగ్రెస్ ప్రజా పాలన. సన్న బియ్యం పేద ప్రజలకు ఈరోజు ప్రతి ఇంటిలో ఇచ్చేటువంటి ఒక అవకాశం. కాబట్టి దయచేసి ఇంకా ఏదైనా సమస్య ఉంటే నేను మీ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా గౌరవ కలెక్టర్ గారు, గౌరవ జిహెచ్ఎస్ అధికారులు, అంతేకాక సివిల్ సప్లై కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఏ పరమైన అంశాలున్నా ప్రజాప్రతినిధిగా వాటిని పరిష్కరిస్తాం. దయచేసి అందరూ కూడా భవిష్యత్తులో ఈ నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దే అంశంలో మీ అందరూ సహకారం అందించాలని కోరుతూ మిగతా కార్యక్రమాన్ని నడపాల్సిందిగా డిఎస్ఓ గారు మీరు దింపేయండి.
రెడ్డి గారు కొంచెం కొంచెం.
ఉంది. ఆ, ఆ, పెట్టాను సార్. ఎన్నిసార్లు పెట్టినా రావట్లేదు. ఆ, ఇప్పుడు ఇప్పుడు వచ్చింది వచ్చింది సార్. రేవంత్ అన్నకే ఓటేస్తాను నేను.
బేగం సల్మా బేగం గారు.
K K.